మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ అంటారు. డబ్బులు ఇవ్వే మరి, డబ్బులు ఇవ్వే. నువ్వే మూల పడుకున్నావు, ఇంకా మాకు డబ్బులు ఏమి ఇస్తావు? ఓకే పాకించేసేసి పెద్ద పెద్దగా అందంగా ఉంటాయి సీసాల్లోని, కిటికీలకి గుమ్మాలకి తోరణాల్లాగా తెగ పాకించేసేవాళ్ళు ఇదివరకు. Money plant money plant money plant ఏంటంటే ఈ మనీ ప్లాంట్ ఉంటే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి. ఏం డబ్బులు వస్తాయి? ఆక్సిజన్ వస్తుంది ఏదైనా మొక్క ఉండడం వల్ల, అంతే తప్ప మనీ ఏమీ వచ్చేది. మనం మనీ రావడం అంటే అది ఎలా అంటే, మనం ఇప్పుడు ఈ సీతాఫలం చెట్టు ఉంది, దీనికి ఒక కాయ కాస్తుంది. కాయ వచ్చి అదే కొనుక్కోవాలంటే మనం ఇప్పుడు ఈ కాయ కొనుక్కోవాలంటే సుమారు ఒక పదిహేను రూపాయలు ఉంటుంది. సో ఆ పదిహేను రూపాయలు మనకు ఆదా అవుతాయి కదా. అలాగే ఇంకో కాయ కొనుక్కోవాలనుకుంటే ఇంకో కాయ కొనుక్కోవాలంటే ఇంకో పదిహేను రూపాయలు, సో ముప్పై రూపాయలు. అదే దీనివల్ల ఈ చెట్టు వల్ల మనకు ముప్పై రూపాయలు ఆదాయం వచ్చిందట్టు. అది డబ్బులు కాయ డబ్బులు రావడం అంటే, చెట్టు వల్ల డబ్బులు డబ్బులు రావడం అంటే అదనమాట.